హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అసలు చూడండి అమ్మవారి ఎంత బాగుందో. ఓం శ్రీ మాతాయ నమః. తమిళనాడులో టీ నగర్లోను తమిళనాడులో టీ నగర్లోని ప్రాముఖ్య కాళికాదేవి ఆల ఆలయంలో అమ్మవారి దివ్యమంగళ కుంకుమార్చన దర్శనం అండి. చూడండి, కుంకుమార్చన చేస్తున్నారు అమ్మవారికి. ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది అమ్మవారికి కుంకుమార్చన. చూడండి అసలు ఎంత బాగుందో.
కుల సుందరి.
తమిళనాడులో అంట ఫ్రెండ్స్, టీ నగర్ దగ్గర, తమిళనాడు టీ నగర్లోని టీ నగర్లోని ప్రాముఖ్య కాళికాదేవి ఆలయంలో అమ్మవారికి దివ్యమంగళ కుంకుమార్చన చేశారండి. అసలు నాకు ఎంత బాగా నచ్చిందంటే, నాకు అమ్మవార్లన్నా పూజ చేసుకోవడం అన్నా చాలా ఇష్టం అమ్మవారు అంటే. అందుకని నాకు గుడివాడ అమ్మవారు అంటే నాకు బాగా ఇష్టం. గుడివాడలోని విజయదుర్గ అమ్మవారిది కూడా నేను పెడుతూ ఉంటాను కదా. ఫస్ట్ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లో బాగా నాకు నమ్మకం. ఏమైనా అనుకున్నా మా మ్యారేజ్కి కూడా అనుకున్న తర్వాత జరిగింది, జ్యోతి ఎత్తుకున్నాను. అసలు నేను ఎప్పుడు ఏ అమ్మ మళ్ళీ అదే ధనుర్మాసంలోనూ ఎప్పుడో కానీ అభిషేకం చేస్తారు, అప్పుడు కూడా భలే ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ శ్రీరామనవమికి ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు మళ్ళీ పువ్వులతో అలంకరణలతో చేస్తారు. పువ్వులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పువ్వులు అలా అలంకరణ చేస్తారు. అసలు అమ్మవారి అంటే నాకు చాలా ఇష్టం, అందుకని ఎక్కువ అమ్మవారియే నేను పెడతా ఉంటా. అమ్మవారిది కానీ గణేష్ సాంగ్ది కానీ పెళ్ళికి ముందుది కూడా నేను పెడతాను. అంతకుముందు పెట్టాను ఒకసారి పెళ్ళికి ముందు నేను గ గణపతి స్వామి వక్రతుండాయ హుమ్ అంటూ నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ గరిక వేస్తూ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేసేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత గరిక దొరకట్లా, ఏవి దొరకట్లేదు ఫ్రెండ్స్ హైదరాబాద్లో. చూడండి ఎంత బాగుందో, ఎన్నిసార్లు అయినా వీడియో చూడాలనిపించింది. అసలు చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. కుంకుమతో అభిషేకం చేస్తున్నారు.
అమ్మవారికి ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. బాగా చేశారు కదా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఎలా చే ఎక్కడైనా మీ ఊర్లో కానీ ఎక్కడైనా చేశారా ఫ్రెండ్స్ ఇలాగే? మాకైతే ఎప్పుడూ నేను వినలేదు. ఇది మటుకి తమిళనాడులో ఫ్రెండ్స్ ఈ అమ్మవారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. కుంకుమార్చన ఎంత ఎంత మంచిగా చేస్తున్నారో. వాయిస్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, ఎందుకంటే నేను ఇప్పుడు కొత్తగా ఈ మధ్య ఒక తమ్ముడు చెప్పాడు. ఆ తమ్ముడు చెప్ప ఇలా కాదక్క ఇలా ఇవ్వాలి అని చెప్పి అప్పటి నుంచే నేను వాయిస్ తీస్తున్నా. లాంగ్ లేకపోతే అంతకుముందు సైలెంట్లో పెట్టేదాన్ని. నాకు వాయిస్ ఇవ్వడం ఈ మధ్య నేర్చుకున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, తెలియక. నాకు చేతనైనంత వరకు వాయిస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నా, ఎందుకంటే మరీ సైలెంట్లో పెట్టినా బాగోదు కదండి. అసలు చూడండి ఎంత బాగుందో కుంకుమార్చన అంటే నాకు ఎంత ఇష్టమో ఫ్రెండ్స్. దగ్గరలో అమ్మవారి టెంపుల్ ఉంటే కంపల్సరీ శుక్రవారం శుక్రవారం వెళ్తాను, నాకు అంత ఇష్టం. సేవ కూడా చేయడం అంటే ఇష్టం చాలా. కొంచెంమంది ఇప్పుడు కూరగాయల అలంకరణ వాటికి సేవ చేసుకుంటారు కదా, సేవ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఆ సేవలో కూడా చక్కగా మంచిగా చేయడం అంటే ఇష్టం. కూరగాయలు గుచ్చడం అనేది, గాజుల అలంకరణ రోజు గాజులది, నిమ్మకాయల దండని, అలా కొన్ని చోట్ల అయితే కుంకుమార్చనకి పొట్లాలు ఎప్పదీసి కుంకుమ పసుపు పోయమని అలా చెప్తారు. అలా సేవ చేయడం అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఇలా సేవ చేసేవాళ్ళ? మేము విజయదుర్గ అమ్మవారికి అయితే నేను అలాగే సేవ చేసుకునేదాన్ని. సరే ఫ్రెండ్స్, మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.